కాకి అరటిపండు కథ The Crow and the Banana. ఒక అందమైన గ్రామం పక్కన పెద్ద అరటి తోట ఉంది. ఒక కాకి ఆ అరటి చెట్టుపైన కూర్చుని చల్లని గాలిని ఆస్వాదిస్తోంది. కొన్ని రోజులకు అరటిపండ్లు పండి పసుపు బంగారు రంగులోకి మారాయి. కాకి గర్వంగా, చూడండి, ఈ అరటిపండ్లు నా వల్లే పెరిగాయి అని అంది. కుందేలు, ఉడత నవ్వి, కాని నువ్వు వాటిని పెంచలేదు కదా అన్నాయి. కాకి వారి మాటలను పట్టించుకోకుండా ఇంకా గొప్పలు చెప్పుకుంటూనే ఉంది. ఒక జింక దయగా, చెట్టు కష్టపడి పెంచింది, నువ్వు కాదు అని వివరించింది. అకస్మాత్తుగా రైతు వచ్చి అరటి పండ్లను జాగ్రత్తగా కోసి పంచుకోవడానికి సిద్ధమయ్యాడు. అందరూ చెట్టుకు రైతుకు ధన్యవాదాలు చెప్పగా కాకి సిగ్గుపడింది. కాకి తన తప్పును గ్రహించి, నన్ను క్షమించండి అని అంది. జంతువులన్నీ కలిసి నవ్వాయి మరియు ఈ సామెత స్పష్టంగా కనిపించింది.